మొత్తానికైతే ప్రజాభవన్ వద్దనైతే బాధితులైతే ప్రతిక్షణం కూడా వస్తున్నా కూడా వాళ్ళ పనులైతే ఎట్లాంటి పరిష్కారాలు కాకపోవడం పట్ల ఇక్కడ ఉన్నటువంటి బాధితులు అయితే మొరబెట్టుకుంటున్నారు. మనతో పాటు కొంతమంది బాధితులు ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, వాస్తవంగా చాలా మొత్తంలో ఇక్కడికి ప్రజాభవన్ వద్దకు వచ్చారు, ఎందుకు వచ్చారు, ఎందుకు రావాల్సి వచ్చింది?
జై భీమ్. నా పేరు పులి కల్పన. నేను దళిత బహుజన ఫ్రంట్ రాష్ట్ర కార్యదర్శిని, హైదరాబాద్ జిల్లా S C S T vigilance and monitoring కమిటీగా కూడా పనిచేస్తున్నాను. వీళ్ళు అఫ్జల్గంజ్ దగ్గర ఉండే శివాజీ బ్రిడ్జ్ దగ్గర మూసీ నది ఉంటుంది. ఆ మూసీ నది ప్రాంతంలో వీళ్ళు కర్నూలు నుంచి ఒక ముప్పై ఐదు నలభై సంవత్సరాల క్రితం వలస వచ్చిన వాళ్ళు. వీళ్ళంతా కూడా వీళ్ళు మూడు తరాల వాళ్ళు ఇక్కడ ఉన్నారు. అత్త, మామ, భర్త, పిల్లలు, అట్లా మూడు తరాల వాళ్ళు ఉన్నారు. ఇప్పటి వరకు కూడా వీళ్ళు గుడిసె వేసుకుని అక్కడ ఉన్నారు. ప్రజల్లోకి వేరే ఇల్లు కూడా అడిగితే వీళ్ళకి ఇల్లు ఇవ్వరు. ఎందుకంటే వీళ్ళంతా కూడా కాగితాలు ఏరేవాళ్ళు, వీళ్ళంతా కూడా ఇంటింటికి చెత్త సేకరణ చేసేవాళ్ళు. కాబట్టి వీళ్ళు శుభ్రంగా ఉండరని, వీళ్ళకు మాటలు సరిగా మాట్లాడరని, వీళ్ళ చదువు లేదని చెప్పి వీళ్ళు చాలా వెనకబడిపోయి ఉన్న వాళ్ళు కాబట్టి వీళ్ళకి ఇల్లు కూడా ఇవ్వరు. ఈ జనాలు కూడా వీళ్ళని దగ్గరికి రానివ్వరు. వాళ్ళ చెత్తనే తీసుకెళ్తారు, ఇంటింట్లు తిరిగి వీళ్ళు చెత్తని తీసుకెళ్తారు, వాళ్ళ ఇంటి ముందున్న చెత్తనే తీసుకెళ్తారు. కానీ వీళ్ళని మాత్రం చెత్తగా, ఆ చెత్తతో సమానంగా చూస్తారు కానీ మనుషులతో సమానంగా వీళ్ళని చూడరు, మానవత్వ దృక్పథంతో చూడరు. కాబట్టి వీళ్ళందరూ కూడా ఈరోజు ప్రజావాణిలో మాకంటూ ఇల్లు కావాలి అంటే మేము కూడా ఈ భారతదేశ పౌరులమే, మేము ఈ దేశ మూలవాసులమే, మేము మేము కర్నూలు నుంచి ఇక్కడ వలస వచ్చి ఉండొచ్చు, కానీ మేము కూడా ఇండియనే అని చెప్పడానికి కోసం ఇక్కడికి వచ్చారు.
అంటే వీళ్ళకి ఇక్కడ డాక్యుమెంటేషన్ అని ఇక్కడే ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి వీళ్ళకి ఆధార్ కార్డులు ఉన్నాయి, ఓట్లు వేశారు. ఓటు అయితే వీళ్ళైతే రాజాసింగ్ దగ్గర ఉండి మరీ ఓట్లు వేయించుకున్నాడు, బీజేపీకి ఓట్లు వేశారు వీళ్ళందరూ కూడా. బీజేపీ ప్రభుత్వం వీళ్ళని చాలా మోసం చేసింది కాబట్టి ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. వీళ్ళు అడుగుతున్న వీళ్ళ డిమాండ్ ఏంటంటే మాకు ఇల్లు కావాలి, మేము అందరిలాగా మనుషులమే, మేము ఓటేసాము, మాకు ఆధార్ కార్డులు ఉన్నాయి, మా పిల్లలకు చదువులు కావాలి. ఈ పిల్లలు చదవడానికి వెళ్తే స్కూల్లో కూడా రానివ్వరు, చెత్త కార్మికుల పిల్లలు కాబట్టి వీళ్ళంతా కూడా శుభ్రంగా ఉండరని చెప్పేసి వీళ్ళ తలలు మంచిగా దూసుకోరు, వీళ్ళ ముఖాలు బాగుండదని చెప్పేసి వీళ్ళని రానియకపోతే మనం పెద్ద ఎత్తున దళిత బహుజన ఫ్రంట్ ఉద్యమం చేసి మనమే అక్కడ ఒక లెర్నింగ్ సెంటర్ పెట్టి వాళ్ళ నలభై మంది పిల్లలకు మనమే ఎడ్యుకేషన్ ఇచ్చి ఆ తర్వాత మనం వాళ్ళని హాస్టల్ కొంతమందిని పంపించడం జరిగింది, కొంతమందిని స్కూల్లో జాయిన్ చేయడం జరిగింది. కానీ వీళ్ళ డిమాండ్ ఏంటంటే ఒక రీతు సింగ్ అనే ఒక ఉమెన్ వచ్చేసి వీళ్ళ మీద దౌర్జన్యం చేసి నెలకు మూడు వేల ఐదు వందలు వసూలు చేస్తుంది. అందులో కూడా మనం పోరాటం చేసి వీళ్ళకి ఇప్పుడు వెయ్యి రూపాయలు వసూలు చేస్తుంది. అది మూసీ నది ప్రాంతం, అది మూసీ నదిలో ఉంటారు వీళ్ళు.
ఎందుకు ఆమె వసూలు చేయాల్సిన అవసరం?
నాదే ఇల్లు, నాకు నవాబులు ఇచ్చారు, నవాబులు వచ్చేసి తాటిపత్రి మీద నాకు ఈ జాగను రాసిచ్చారు కాబట్టి ఈ జాగ అంతా కూడా నాది, నా అత్తమామలు అని చెప్పేసి వీళ్ళ మీద దౌర్జన్యం చేస్తుంది. ఆ దౌర్జన్యాన్ని కూడా మనం ఎదుర్కోవడం అయింది. కానీ ఈ రోజు మాత్రం వీళ్ళు నీళ్ళు మా నీళ్ళు రావట్లేదు. నీళ్ళు కూడా ఒక కిలోమీటర్ వెళ్ళేసి ఒక గుడిలో తీసుకొని రావాలి, లైన్ కట్టి తీసుకురావాలి. అక్కడ వెళ్ళినప్పుడు రోడ్డుకు చాలా ట్రాఫిక్ పోలీస్ చాలా ట్రాఫిక్ ఉంటుంది, బస్సులు కానీ వెహికల్స్ చాలా ఉంటుంది. వీళ్ళు పిల్లలతో సహా వెళ్ళి తీసుకోవడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి మాకు నీళ్ళు కావాలి, మాకు వసతులు, కనీస వసతులు కావాలి. అక్కడ బాత్రూములు లేవు, రేషన్ కార్డ్స్ కొందరికి ఉన్నాయి, కొందరికి లేవు, కొందరికి అసలు ఏది ఎలాంటి ఆధారాలు లేవు.
వీళ్ళందరికీ రేషన్ కార్డ్స్ ఉన్నాయి ఇక్కడ.
వీళ్ళు ఏమంటారంటే మీరు వచ్చి మాకు ఇవ్వండి, ఆధార్ కార్డు ఇస్తారా మాకు ఆధార్ కార్డు ఇవ్వండి, రేషన్ కార్డు ఇస్తారా మాకు రేషన్ కార్డు ఇవ్వండి. ఈ దేశ పౌరులు గుర్తింపు ఎవరిస్తారు, మాకు ఎవరిస్తారో కూడా మాకు తెలియదు. మాకు కాగితాలు ఏరడమే
ఇప్పుడు రాజా రాజాసింగ్ను మళ్ళీ గెలిచినాక కలిసే ప్రయత్నం చేసి వీళ్ళ సమస్యలు మొరబెట్టుకునే ప్రయత్నం చేసిరు వీళ్ళేమన్నా?
చేశారు. కానీ ఫోన్ చేస్తే కూడా వాళ్ళు ఎత్తలేదు, వాళ్ళ పిఏ ఫోన్ చేస్తే కూడా ఎత్తట్లేదు. అంతకన్నా ముందు మీరు ఓటు వేయండి, మీకు మేము భరోసా ఇస్తాము, మీకు డబుల్ బెడ్రూమ్ ఇస్తాము, మీకు కావాల్సిన సదుపాయాలన్నీ కలి కల్పిస్తాం. వీళ్ళు లేడీస్ ఉన్నారు, పిల్లలు ఉన్నారు, వీళ్ళకి బాత్రూమ్ కూడా ఉండదు. మీరు ఒక్కసారి సందర్శించండి. రాజకీయ నాయకులుగా మేము చాలా మందిని మేము అడిగాము, వచ్చి సందర్శించండి, వాళ్ళ పరిస్థితిని ఒకసారి చూడండి. వాళ్ళకు ఒక ఆధార్ వాళ్ళకు ఒక అంగన్వాడీ సెంటర్ లేదు, ఒక స్కూల్ లేదు, ఒక హెల్త్ సెంటర్ లేదు. వాళ్లకు మనముగా డీబీఎఫ్గానే వాళ్ళకు హెల్త్ క్యాంప్ పెడతాం, డీబీఎఫ్గానే వాళ్ళకి చదువు చెప్తాం, డీబీఎఫ్గానే వాళ్ళకి నీళ్ళ కోసం ప్రయత్నం చేస్తాం, డీబీఎఫ్గానే మేము ఇళ్ళ కోసం ప్రయత్నం చేస్తాం. ఎన్ని ప్రయత్నాలైనా కూడా మేము సంఘంగా కొంతవరకు సక్సెస్ అవుతున్నాం. కానీ ప్రభుత్వం దిగి వచ్చి వాళ్ళ కోసము చేయాలి.
అంటే వాస్తవంగా
ఈ రోజు ఒక నిమిషం, ఈ రోజు అఫ్జల్గంజ్లో ఉండే ఉస్మానియా హాస్పిటల్లో వీళ్ళే చెత్త తీస్తారు. వీళ్ళే గనక ఉస్మానియా హాస్పిటల్లో చెత్త తీయకపోతే అక్కడ ఉండే డాక్టర్ కూడా పేషెంట్ అయ్యే పరిస్థితి. మళ్ళీ ఇలాంటి డాక్టర్కి ఎన్ని సదుపాయాలు ఉంటాయి, మరి వీళ్ళకి కూడా అదే సదుపాయాలు కల్పించాలని దళిత బహుజన ఫ్రంట్ రాష్ట్ర కమిటీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
అంటే రేవంత్ రెడ్డి గెలిచిన వంద రోజుల్లోనే ఎవరైతే ఇల్లు లేని ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇల్లు కట్టిస్తామని చెప్పారు. మరి వీళ్ళు ప్రభుత్వానికి ఎప్పుడైనా అర్జీ పెట్టిన సందర్భాలు ఉన్నాయి? ప్రజాపాలన కూడా దరఖాస్తులు కూడా తీసుకున్నారు కదా.
అనేక సార్లు ఇదే ప్రజావాణిలో మేము దరఖాస్తు పెట్టుకోవడం జరిగింది. ఒక్కసారి నీళ్లు మాత్రము ట్యాంకర్ ద్వారా నీళ్లు పంపిణీ చేయడం అయింది. ఒక నెల రోజులు పంపిణీ చేశారు, దాని తర్వాత వాళ్ళు ఆపేయడం కూడా జరిగింది. చాలాసార్లు ఇదే ప్రజలు వచ్చేసి చాలాసార్లు పిల్లల జల్లలతో వచ్చి ఇదే ప్రజావాణిలో అర్జీలు పెట్టుకోవడం జరిగింది.
అంటే ప్రజాభవన్ అంటేనే గొప్ప వేదిక, ఇది ప్రజలకు మంచి దగ్గర ఉంటుంది, వాళ్ళ సమస్యలు కూడా పరిష్కరిస్తారని చెప్తున్నారు కదా ప్రభుత్వం. మరి మీరు చాలాసార్లు తిరిగినామని చెప్తున్నారు.
ఇప్పటివరకు అయితే పరిష్కారం అయినదైతే లేదు. ఆశతో అయితే మేమైతే ఇక్కడ వచ్చి వెళ్తున్నాము. ఇంతవరకు అయితే మేము పెట్టింది ఒకటే ఒకటి నీళ్ళు రావడం జరిగింది, అది కూడా బంద్ అయిపోయింది, అది కూడా బంద్ అయిపోయింది. ఇంతవరకు కూడా డబుల్ బెడ్రూమ్కి పెట్టాము, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీకి సంబంధించి పెట్టాము, S C S T special development fund కోసం పెట్టాము, చాలా ల్యాండ్కి సంబంధించి పెట్టాము, చాలా విషయం పెట్టాము. కానీ పరిష్కారం అయితే లేదు. మేమైతే వచ్చే వాళ్ళం వస్తూనే ఉంటాం, వన్ ఇయర్ నుంచి వస్తూనే ఉన్నాం, వెళ్తూనే ఉన్నాం.
అంటే ఇందులో ఉన్న వాళ్ళంతా ఏ కులాలకు చెందిన వాళ్ళు ఎక్కువ ఉంటారు?
ఇందులోన ర్యాక్ పిక్కర్స్లో ఎస్సీ వాళ్ళు ఉన్నారు, బీసీ వాళ్ళు ఉన్నారు, ఎస్సీ బీసీ వాళ్ళు ఉన్నారు.
అంటే ప్రభుత్వం బీసీలకు కావచ్చు, ఎస్సీలకు కావచ్చు, ఎస్టీలకు కావచ్చు, మైనార్టీలకు కావచ్చు మంచి సముచిత స్థానం కల్పించి వాళ్ళకు మంచి చేస్తామని చెప్తున్నది. మీరేమో ఇంతమందిని తీసుకొని ప్రజాభవన్కి వచ్చినా కూడా పట్టించుకోవట్లేదని చెప్తున్నారు.
ఇంతకు ముందు అంటే మనం చెప్పుకోవాలంటే ఇది పోరాటం చేస్తే వచ్చిన తెలంగాణ ఇది. ఇంతకు ముందు ఉన్న ప్రభుత్వం సరిగా చేయలేదని రాష్ట్ర వ్యాప్తంగా మేము ప్రచారం చేసాము. గ్రూప్ గ్రూప్గా ఇక్కడ తెలంగాణలో చాలా జిల్లాల్లో, మండలాల్లో, విలేజ్లలో, స్లమ్లలో వెళ్ళి టీఆర్ఎస్ ప్రభుత్వం ఎట్లాంటి ఫెయిల్యూర్ చేసి ఫెయిల్యూర్ ఉంది అంటే ప్రజల పక్షాన ఎట్లా ఉంది పనిచేస్తుంది, అట్రాసిటీ పక్షాన ఏం పట్ల పనిచేస్తుంది అని చెప్పేసి మేము అంటే ఉద్యోగాలు ఎన్ని ఇస్తాన్నది, ఇల్లు ఎన్ని, డబుల్ బెడ్రూమ్ ఎన్ని ఇస్తానది, దళిత బంధు ఎట్లా ఇస్తానది, మూడు ఎకరాల భూమి ఎట్లా ఇస్తానది, అంటే ప్రజల పక్షాన ఎట్లా పనిచేస్తానది, ఎట్లా పనిచేస్తుంది, అంటే ఈ ప్రభుత్వం మనకు అవసరమా వద్దా, ఇది మనం పోరాడి తెచ్చుకున్న తెలంగాణలో ఇది పరిస్థితి అని చెప్పేసి ప్రచారం చేసాము. అంటే ఆయన ఓటేసి గెలుచుకుంటే మళ్ళీ ఇదే పరిస్థితి ఉంటుంది. ఓటేసేది మీ బాధ్యత. మీరు మంచిగా ఉంది ఈ ప్రభుత్వం బాగా పనిచేస్తుందంటే ఓటేయండి, బాగా పనిచేయలేదంటే ఓడించండి అన్నాం. ఈ ప్రభుత్వం కూడా మేము అదే చెప్తున్నాము, ప్రజల పక్షాన పేద ప్రజ ప్రజల పక్షాన నిలబడకపోతే అదే పరిస్థితి వస్తుంది ఈ ప్రభుత్వానికి కూడా.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పేదల ప్రభుత్వం అని చెప్తుంటారు కదా మరి.
ఎక్కడ పనిచేసింది? వచ్చే సం వచ్చే నెల తొమ్మిదో తారీఖు అయితే ఒక సంవత్సరం అయింది. ఒక్క సంవత్సరంలో ఏం పనిచేసింది? ఉట్టి మనకి ఏం కనిపిస్తుంది? బస్సు బస్సు ఒకటి కనిపి కనిపిస్తుంది. బస్సులో కూడా నిన్న మేము సిద్దిపేట వరకు వెళ్ళినప్పుడు ఒక పెద్ద గొడవ బస్సులో.
ఎందుకు
ఎందుకు? ఆధార్ కార్డు ఆమె పోయిందంటే జెరాక్స్ తీసుకొని వచ్చింది, టికెట్ ఇవ్వమంటున్నారు. ఆమె అంటే నేను తెలంగాణనే కదా, ఇక్కడ అడ్రస్లో ఉంది కదా, అడ్రస్ చూసుకోండి, నేను తెలంగాణనే కదా, నేను తెలంగాణకు ఓటేసినాను కదా, నేను తెలంగాణ పౌరురాలను కదా, నేను తెలంగాణ ఉద్యమంలో నేను పాల్గొన్నాను కదా, ఇది ఎందుకు చెల్లదని ఆమె అంటుంది. ఎంబడే ఎండీకి ఎవరికో ఫోన్ చేసిండ్రు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఫోన్ చేసి ఆయన కూడా ఏమంటాడు, ఆధార్ కార్డు చెల్లదు అంటే ఆధార్ కార్డు అంటే జెరాక్స్ చెల్లదు.
జిరాక్స్ చేయలేదు.
నేను ఢిల్లీలో పోయినా, నేను ఢిల్లీలో పోతే నేను ఫ్రీ టికెట్కి పోయినా, నేను తెలంగాణ ఆమెనా తమిళనాడు ఆమెనా చూడలేదు, అక్కడ నాకు ఫ్రీగా ఇచ్చిండ్రు. రాజస్థాన్ పోయినా సగం టికెట్ ఇచ్చిండ్రు, తమిళనాడుకు పోయినా తమిళనాడులో నాకు ఫ్రీ ఇచ్చిండ్రు. మళ్ళీ ఇక్కడ మాత్రం ఎందుకు అట్లా చేస్తున్నారు? మహిళలు అన్నప్పుడు మహిళను చూడంగానే ఇవ్వాలి కదా, అంటే ఆంధ్ర మహిళ, తెలంగాణ మహిళ ఇవంతా ఎందుకు? ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ అందరికీ కదా,
అంటే బస్సులు కూడా చాలా మొత్తంలో అప్పుడు బస్సులు అని చెప్పారు తప్ప పర్టికులర్ పల్లె వెలుగో లేకపోతే ఎక్స్ప్రెస్ అని కూడా చెప్పలేదు.
అట్లా కూడా చెప్పలేదు. రెండవది గ్యాస్ అని చెప్పారు, గ్యాస్ కూడా కొందరికి వస్తుంది కొందరికి రావట్లేదు. అదే విధంగా వంద యూనిట్ల కరెంట్ అని చెప్పారు, కరెంట్ కూడా కొందరికి వస్తుంది కొందరికి వస్తుంది. అంటే వన్ ఇయర్లో మాత్రం మనకు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చాలా ఫెయిల్యూర్ కనబడుతుంది. అది ప్రజలను ఇంకా ఇలాంటి వాళ్ళని అడిగి తెలుసుకోవాలి. సంఘాలుగా అయితే మేము అట్లనే మాట్లాడదాం, ఏది కరెక్టో ఏది రాంగో మాట్లాడితే మేము తెలిసినట్టు మాట్లాడదాం, కానీ ప్రజల దగ్గరకు వస్తే వాళ్ళు ఎన్ని బాధలు పడుతున్నారు అనేది
అంటే వాస్తవంగా మహిళలకు ఇరవై ఐదు వందలు కూడా గృహలక్ష్మి కింద ఇస్తామన్నారు కదా.
ఇంతవరకు రాలేదు. ఒక్క సంవత్సరం వచ్చే నెల తొమ్మిది తారీఖు అయితే ఒక్క సంవత్సరం ప్రమాణ స్వీకారం చేసి ఇంతవరకు అయితే మాకైతే రాలేదు. మరి వీళ్ళకందరికి వచ్చిండ్రా, మళ్ళీ ఎవరికి వేసిండ్రో వాళ్ళు కూడా చెప్పాలి. మాకైతే రాలేదు ఇంతవరకు.
సంవత్సరం పాలన ఎట్లున్నది అంటారు మీరు?
ఫెయిల్యూర్, కాంగ్రెస్ ఫెయిల్యూర్.
ఫెయిల్యూర్
కాంగ్రెస్ వంద పర్సెంట్లో ఒట్టి మహిళలకు చేసింది ఒక్కటే ఒకటి, అది కూడా బస్సు కోసం మాత్రం, అది కూడా ఫెయిల్యూరే.
అంటే అంటే ఈ ఫ్రీ బస్సులో భాగంగా మహిళలకు నాలుగు వేల నుంచి ఆరు వేల వరకు మిగులుతున్నాయి కాబట్టి మేము వాళ్ళకు ఇచ్చినట్టే, అంటే ఇండైరెక్ట్గా వాళ్ళకి డబ్బులు ఇచ్చినట్టే అని ప్రభుత్వం చెప్తుంది కదా.
నాలుగు వేల నుంచి ఆరు వేలు ఎవరికి మిగిలింది? బస్ పాస్ చేసుకుంటే వెయ్యి రూపాయలలో బస్ పాస్ వచ్చింది. ఒకవేళ అది జాబ్ చేసే మహిళలకు వెయ్యి రూపాయలు మిగులుతుండొచ్చు, కానీ అందరు మహిళలకు కాదు కదా. స్టార్టింగ్లో ఏమన్నారు, గుళ్ళలకు పోతున్నారు, గోపురాలకు పోతున్నారు, టీ తాగడా టీ తాగడానికి నల్గొండ నుంచి హైదరాబాద్కి వస్తారా మహిళలు? అంత పని లేకుండా ఉన్నామా మహిళలము? ఇదంతా కూడా మహిళలను అవమానపరచడమే. మన మహిళలు పని లెక్క లేరు కాబట్టి బస్సు ఎక్కడ వాళ్ళు ఫ్రీ బస్సు పెట్టినంత మాత్రాన చాయ్ తాగడానికి హైదరాబాద్కి వచ్చే మహిళలు అయితే గరీబ్ మహిళలు అయితే కాదు, పేద మహిళలు అయితే కాదు, ఎస్సీ మహిళలు అయితే కాదు, బీసీ మహిళలు అయితే కాదు. మా ఒకవేళ ఆ మహిళ వచ్చిందంటే చాయ్ తాగడానికి హైదరాబాద్ వరకు అది బలిసిన మహిళ అయితే కావచ్చు, రావచ్చు, చెప్పలేము. మేమైతే కాదు. మాకైతే ఎంత చాలా వరకు అది ఫెయిల్యూరే. మాకు ఇందిరమ్మ ఇల్లులు రాలేదు, ఇందిరమ్మ ఇల్లులు రాలేదు, రెండు వేల ఐదు వందలు రాలేదు, వీళ్ళకు కరెంట్ అయితే అసలే లేదు, వీళ్ళకి కరెంటు వంద యూనిట్లు వస్తే ఫ్రీ రాలేదు.
వాస్తవంగా ఏదైతే మూసి
ఇంకేమొచ్చినాయమ్మా మీకు? బాత్రూము రాలేదు, నీళ్ళు లేదు, చదువు లేదు, ఇంకెక్కడ ఓట్లు వేయించుకున్నారు, ఓటు ఒక్కటే వేయించుకున్నారు.
ఓట్లు వేయించుకుంటారు, అన్ని మాకేం రాలే.
ఇంతవరకు ఏ ఒక్క సదుపాయాలు కూడా కల్పించుకోలేదు వీళ్ళకి, రా లేదు.
వాళ్ళకి వచ్చే వాళ్ళు లేరు. ఓటు వేయించుకున్న ముంగడికే మా దగ్గరకు వచ్చేది.
మాకు ఇలా పోరాడి పోరాడి రిస్కొచ్చిపోతుంది అసలు.
రమ్మని ఒక రోజు వచ్చి ఉండమని ఓటు మనం వేయకపోతే వాళ్ళు సీఎంలు అవుతారా?
ఇప్పుడు
ఓటు వాళ్ళే అడుగుతున్నారు చూడండి, మేము ఓటు వేయకపోతే మీరు సీఎం అవుతుండేనా, మీరు అవుతుండేనా?
మేము ఓటు వేయండి వాళ్ళు సీఎంలు అవుతారా?
ఒక్కరోజు మా పరిస్థితి నుంచి
మళ్ళీ ప్రజలు
ఇప్పుడు ఇంకొక విషయం
అనుభవించండి.
మహిళ వేస్తే సీఎంలు అవుతారా వాళ్ళు?
ఏంటంటే మూసికి సంబంధించి ఏదైతే సుందరీకరణ చేస్తాం, దాన్ని మంచి డెవలప్ చేసి ఫోర్త్ సిటీగా చేస్తామని అన్నారు.
మీరు మాట్లాడండి ఇక.
మరి ఎట్లా చూస్తారు అది?
ఒక్కసారి మా మా నాయకుడితో మాట్లాడండి.
అంటే మూసీ నదిని సుందరీకరణ చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ తన ఎన్నికల మేనిఫెస్టో చెప్పలేదు. మొత్తం ఈ సంవత్సర కాలంలో తన వైఫల్యాలను తప్పించుకోవడానికి, వైఫల్యాలను మొత్తం కప్పిపుచ్చుకోవడానికి ఇవాళ మూసీ రివర్ ఫ్రంట్ పేరు మీద పెద్ద నాటకం ఆడుతుంది ప్రభుత్వము. మూసీ రివర్ ఫ్రంట్ మూసీని ప్రక్షాళన చేస్తే ఎవరికి ఎవరికి అభ్యంతరం లేదు, మీరు ప్రక్షాళన చేయండి. ఆ మూసీలో మొత్తం కాలుష్యం వస్తుంది. ఆ కాలుష్యం గురించి ముఖ్యమంత్రి మనం మాట్లాడారు కదా, భువనగిరిలో యాదాద్రిలో మాట్లాడారు కదా, అక్కడ ఇంట్లో మొత్తం కాలుష్యం వస్తుంది, పంటలు పండట్లేదు, అంత వస్తుంది కదా, దాన్ని శుద్ధి చేసే పని చేసేట ముఖ్యమంత్రి గారు. ఆ పని చేయకుండా మూసీ నదిలో నివసిస్తున్న, తరతరాలుగా నివసిస్తున్న శంకర్ నగర్ వాసులను, వినాయక నగర్ వాసులను ఏకపక్షంగా దౌర్జన్యంగా కూలగొట్టిర్రు. ఏమంటాడు? కూలగొట్టి మేము డబుల్ బెడ్రూమ్ ఇచ్చినామని చెప్పాడు. నువ్వు ఏం చెప్పినావు? మీ అధికారం రాకముందు ఆ డబుల్ బెడ్రూమ్ తంతే కూలిపోతుందని చెప్పినావు. తంతే కూలిపోయే డబుల్ బెడ్రూమ్ నువ్వు ఎట్లా నువ్వు పేద ప్రజలకు ఇస్తావు? ఇది ముఖ్యమంత్రి గారు ఆత్మవిమర్శ చేసుకోవాలి. నువ్వు నిజంగానే మూసీ కనుక నువ్వు రివర్ మూసీని సుందరీకరణ చేయాలన్నా ఇంకోటి చేయాలన్నా నువ్వు ప్రజలను డిస్టర్బ్ చేయొద్దు. ఈ మూసీ ఇక్కడ నుంచి అక్కడ దాకా నీకు పద్నాలుగు కిలో
అంటే ఇంకొక విషయం ఏంటంటే మూసిని వ్యతిరేకించ మూసి ప్రక్షాళన ఏదైతుందో ఏదైతే డెవలప్మెంట్ ఉందో దాన్ని వ్యతిరేకించే వాళ్ళంతా కూడా పేటీఎం బ్యాచ్లే వాళ్ళు ఐదు వందల వెయ్యి తీసుకొని మాట్లాడుతున్నారు అని చెప్తున్నారు. మరి మీరు ఏ దేనికి సంబంధించిన వాళ్ళు?
ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి కాకముందు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఇట్లా జనం దగ్గర తిరిగిండు, మాట్లాడిండు. అప్పుడు ఆయన ఎవరి దగ్గర పేటీఎం తీసుకున్నాడు అది మొత్తం బయట పెట్టమని చెప్పు. నిజంగానే పేటీఎం తీసుకొని ఎవడు ముఖ్యమంత్రి అయిన సీటు, ఎవడు మంత్రులు అయ్యారు, ఎవడు పరిపాలన చేస్తుర్రు, అది అది ఆయనకే దక్కుతుంది. కానీ ముఖ్యమంత్రి గారికి ఇప్పుడు కోరుతుంది ఏంటంటే, నీవు మూసీ ప్రక్షాళన చేస్తున్నావు మంచిదే, కానీ వీళ్ళంతా మూసీలో జీవిస్తున్నారు. ముప్పై సంవత్సరాలుగా అక్కడ గుడిసెలు వేసుకొని జీవిస్తూ ఉన్నారు. వీళ్ళు చెత్తను ఏరుతారు, కలెక్ట్ చేస్తారు. అక్కడ బేగం బజార్ నుంచి, కోటి నుంచి ట్యాంక్ బండ్ దాకా, ఉస్మాన్ హాస్పిటల్ దాకా వీళ్ళు చెత్త కలెక్ట్ చేయకపోతే ఈ నగరం శుభ్రం కాదు.
అంటే
ఈ ఉస్మాన్ ఇంతకుముందు మేడం చెప్పినట్టు ఉస్మానియా ఆసుపత్రి మొత్తం కుళ్ళి కంపు కొడుతుంది, అక్కడ డాక్టర్ కూడా వైద్యం చేయలేడు. కాబట్టి ఇది ప్రక్షాళన చేయు. ఇది ప్రక్షాళన చేయకుండా లక్ష యాభై వేల కోట్లు ఎవడికి కావాలి? లక్ష యాభై వేలు అంటే వ్యాపారం చేస్తావా మూసీ పేరుతోటి? మూసీ సుందరీకరణ అంటే వ్యాపారమా?
అంటే ఇందిరమ్మ ఇల్లు కట్టియడానికి కావచ్చు, ఇతర పథకాలకు కావచ్చు, గవర్నమెంట్ దగ్గర డబ్బు లేదని చెప్తున్నారు.
మూసీ సుంద గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేదని మీకు తెలియదా? మీకు మీరు మీరు మంత్రులుగా చేశారు అంతకుముందు. మీరు ఎక్కువ శాతము ఈ ఈ రాష్ట్రాన్ని పరిపాలించింది కాంగ్రెస్ పార్టీ. కానీ అటువంటి పార్టీ ఈ రాష్ట్రం దివాళా తీసిందా లేదు ఏమైంది అని ప్రభు వాళ్ళకి అప్పుడు తెలియదా? ఎన్ని హామీలు ఇచ్చిండ్రు? ఇందిరమ్మలు ఇస్తా అని చెప్పారు. ఇప్పటి వరకు ఇందిరమ్మలకి ఎక్కడైనా ముగ్గు పోసిందా ముఖ్యమంత్రి గారు? ఎక్కడన్నా భట్టి విక్రమ గారు ముఖ్యమంత్రి ముగ్గు పోసి ఒక్కరికైనా ఇల్లు కట్టించారా? ఏడాది పాలన ఇప్పుడు వల్ల వరంగల్లో ముఖ్యమంత్రి గారు మాట్లాడబోతున్నారు, మేము ఈ ప్రజా పరిపాలన చేశాము, ఈ మొత్తం ఈ ఏడాది ఏడాది వరకు మేము ఉత్సవాలు నిర్వహిస్తాడు. నువ్వు ఏం సాధించిన ఉత్సవం చేస్తావు? నువ్వు మూసీ నదిలో నివసిస్తున్న వాళ్ళకు, గుడిసున్న వాళ్ళకు ఇల్లు వేయలేకపోయావు. నువ్వేం చేశావు? ఓ రెండు మూడు చేసి రైతు భరోసా ఇస్తానని చెప్పావా? మేము దళిత సంఘం నాయకుడు, దళిత బంధు ఇస్తానని చెప్పినావు. దళిత బంధు స్థానంలో అంబేద్కర్ అభయహస్తామని ప్రారంభిస్తామని చెప్పినావు.
పదికి పన్నెండు లక్షలు ఇస్తాను.
ఆ పన్నెండు లక్షలు ఇస్తామని చెప్పిండు. అది నిండు అసెంబ్లీలో బడ్జెట్ పేపర్ చెప్పిండు. ఇప్పటివరకు దిక్కులేదు, ఇప్పటివరకు దిక్కులేదు. ఎస్సీ కార్పొరేషన్ రుణాలు లేవు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఫెయిల్యూర్గా ఈ ప్రభుత్వం కొనసాగుతూ ఉంది.
అంటే ఇంకొక విషయం చూసుకుంటే ఇక్కడ ఏదైతే అంబేద్కర్ స్టాచ్యూ ఉందో అతి పెద్ద విగ్రహం, అది అది ఇప్పటి వరకు ఓపెనింగ్ కూడా చేయలేదు. దాని పక్కనే గాంధీ అతిపెద్ద అయిన గాంధీ విగ్రహం పెడతా అని కూడా రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. గతంలో కూడా సచివాలయం ఎదురుగానే నెహ్రూ విగ్రహం అంటే పోటాపోటీగా పెట్టిండు. ఎట్లా కూడా అంటే ఇదంతా?
అంటే ఇది కేవలం ఒక స్టంటు. ఎన్ని రాజకీయ నాయకులు ప్రజల సమస్యలు ప్రశ్నించకుండా ప్రజల దృష్టిని మరలించడానికి ఇటువంటి నాటకాలు ఆడతారు. నిజంగానే ముఖ్యమంత్రి గారికి చిత్తశుద్ధి ఉంటే చిత్తశుద్ధి ఉంటే అంబేద్కర్ విగ్రహాన్ని గత పోయిన ప్రభుత్వం పెట్టింది. అది పెట్టి ఇప్పుడు ప్రారంభ ప్రారంభించి వన్ ఇయర్ కాబోతుంది. ఈ సంవత్సరం లోపు నువ్వు ఎందుకు దాన్ని ఓపెన్ చేయట్లేదు? కింద ఆడిటోరియం కట్టిర్రు, ఆడిటోరియం ప్రజలకు ఇప్పుడు అందుబాటులో లేదు. ప్రజలందరూ పోయి బయటకు వచ్చి ఇట్లా పోవాలి. ఇప్పుడు ప్రజాభవన్ లోపలికి పోతున్నాం కదా, అటు అక్కడ ఎందుకు పోకూడదు? దాన్ని వెంటనే ఓపెన్ చేయమని చెప్పి మేము కోరుతా ఉన్నాం ముఖ్యమంత్రి గారిని.
ఓకే, మొత్తానికైతే ఎక్కడైతే అఫ్జల్ గంజ్కి సంబంధించి బ్రిడ్జ్ పక్కనే ఉన్నటువంటి నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో ఈరోజు ప్రజాభవన్ వద్దకు వచ్చి అయితే మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావచ్చు, మాకు ఏదైనా ఇందిరమ్మ ఇల్లు కావచ్చు ఖచ్చితంగా ఇవ్వాల్సిందేనని వీళ్ళు కోరుతున్నారు. ఇక్కడ మనం చూడవచ్చు కంప్లీట్గా వీళ్ళు ఏదైతే ఉస్మానియా ఆసుపత్రి కావచ్చు, సిటీ నలుమూలలో ఉన్నటువంటి చెత్త మొత్తం కూడా కంప్లీట్గా ఎత్తుకెళ్ళి దూర ప్రదేశాల్లో పడేసేటువంటి పరిస్థితి అయితే వీళ్ళు రెగ్యులర్గా నిర్వర్తిస్తుంటారు. వాస్తవానికి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకైతే రాష్ట్రంలో ఏదైనా పథకం చేకూరాలంటే వీళ్ళకే ప్రథమంగా అవకాశం ఇవ్వాలి. కానీ ప్రభుత్వం వీళ్ళని పట్టించుకోకపోవడం పట్లనైతే ఏదైతే సంఘ నాయకులు అయితే వ్యతిరేకిస్తున్నారు. ఈ బాధితులను డైరెక్ట్ మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, ఏం చెప్పడానికి వచ్చారు ఇక్కడికి?
మాకు నీళ్లు కోసం వచ్చినాము. మాకు నీళ్లు లేవు, కరెంటు లేదు, ఏవీ లేవు. కానీ మేం చేస్తాం, మేము పెడతాము, అది చేస్తాం, ఇది చేస్తాం అని వస్తున్నారు, పోతున్నారు, అంతవరకే. అది ఓట్ల వరకే అవసరం వస్తారు, ఎవరైతే రారు. మాకు నీళ్లు లేవు, నీళ్లు కిలోమీటర్ పోవాలా, రిచ్చలు వేసుకొని మో రిచ్చలు లేని వాళ్ళు మోసుకొచ్చుకోవాలా. నీళ్లు కోసం వచ్చాము, ఇల్లు కోసము వచ్చాము. ఈ రెండు మాకు ఎవరు పట్టించుకునే వాళ్ళు లేక ఇక్కడికి తిరుగుతున్నాము. మాకు సపోర్ట్గా శంకర్ సారు, కల్పన మేడం ఉన్నారు. వీళ్ళ తరపున మేము వస్తున్నాం. మాకు ఆఫీసులు, ఆ ఎమ్మెల్యే, సీఎం ఎవరు తెలియదు మాకు. ఎవరు వస్తారు మా దగ్గరకు? మాకు వాళ్ళు వీళ్ళని తెలిసేది. మాకు ఎవరు ఎమ్మెల్యే అంటే ఏంటి, సీఎం అంటే ఏంటి, దానికి అర్థం ఏంటో కూడా తెలియదు మాకు.
ఆరు గ్యారెంటీలు వస్తున్నాయా మీకు?
ఏమా అంటే ఏంటి అంటే ఏంటి అసలు అది?
ఆరు గ్యారెంటీలు అంటే ఏంటిదో కూడా తెలియదా?
ఆధార్ కార్డు అంటే ఏంటి చెప్తాం. ఆధార్ కార్డు ఉన్నాయి కొంతమందికి, ఓట్ల కార్డులు కొంతమందికి ఉన్నాయి, కొంతమందికి నీళ్ళలో ముసనదిలో నీళ్ళు వచ్చినప్పుడు కొట్టుకుపోయినాయి. అప్పటి నుండి మమ్మల్ని అయితే పట్టించుకోలేదు. ఉన్న వాళ్ళు వేయండి ఓటు అని అంటే రాజాసింగ్కి పోయి వేసినాము. ఆయన చూసుకుంటా అన్నాడు, వచ్చిండు ఒకసారి గెలిచిన తర్వాత వచ్చిండు, మాట్లాడిచ్చిండు, చూసుకుంటా అన్నాడు. ఇంతవరకు రాలే, ఫోన్ చేస్తే ఎత్తలే. సరేలే అనుకున్నాము, కిరాయి కోసం కొట్లాడినాము, నీళ్ళ కోసం ఎక్కడంటే ఎక్కడ తిరుగుతున్నాము, అడుక్కుంటున్నాము, ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు.
ఇప్పుడు మీకు ఫ్రీ కరెంట్ బిల్ కావచ్చు, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ కావచ్చు, లేకపోతే ఇంట్లో పింఛన్లు నాలుగు వేలు ఇస్తామన్నారు, ఇవన్నీ ఏ పథకాలు కూడా వస్తలేవా?
అసలు అవి ఎవరు చేసేది? ఉండు, అవన్నీ ఎవరు చేసేది? ఎవరు చేసేది అవన్నీ? ఆధార్ కార్డు ఎప్పుడో అశోక్ సార్ ఉన్నప్పుడు చేయించిండు, ఆయన చనిపోయిండు. వీళ్ళ తరపు ఇట్లనే వీళ్ళ సార్ ఎట్లా వస్తారు అట్లా ఆయన చెప్పినాక ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డు ఉంటే ఏంటికి పనికి వస్తుంది అంటే సిమ్ముకు పనికి వస్తుంది అని అర్థం మాకు. అంతకుమించి ఏం తెలియదు. దేనికి పనికి వస్తుంది, దేం చేస్తారు అది తెలియదు.
అంటే ఆధార్ కార్డు దేనికి యూజ్ చేస్తారో కూడా మీకు తెలియదు.
దేనికి చేస్తారు, ఏం చేస్తారు? మేము జంగల్లో ఎట్లా బతుకుతున్నాము, అడవిలో మనుషులు ఎట్లుంటారో తెలియదు మాకు.
అంటే మీరు జంగల్లో లేరమ్మా, వాస్తవానికి సిటీ నడిబొడ్డునున్నారు.
ఉన్నారు ఏమి మాకేమనిపిస్తుంది? మేము జంగల్లో బతుకుతున్నాం, కులం మతం గుర్తు లేదు మాకు. ఫ్యామిలీ అనేది ఒక్కటే గుర్తు. శివాజీ బ్రిడ్జి కింద ఒక ఊరు, ఇది మాత్రమే గుర్తు. నూట యాభై కుటుంబం మేము అక్కడ బతుకుతున్నాము ముప్పై ఏళ్ళుగా, మూడు తరము. ఇది నా తరము, ఇదిగో ఇదే నా బిడ్డ, పదేళ్ళు ఈమెకి. మళ్ళీ నెక్స్ట్ ఏంటి, ఈమె పెళ్ళి. మరి ఎన్ని తరాలు, ఇది నాలుగో తరం అవుతుంది. మేము ఇంక అక్కడనే బతుకుతున్నాం, అక్కడే ఉంటున్నాం. మాకైతే ఎవ్వరు రాలేదు, చూడలేదు, పట్టించుకోలేదు సార్. మా దగ్గరకు అయితే ఎవరు వచ్చి మిమ్మల్ని ఇట్లా ఆదుకుంటాము పెట్టుకుంటాము మాకు లేదు. మేము లేనోళ్ళం కదా, ఎట్లా పట్టించుకుంటారు? డబ్బున్నోళ్ళు అయితే ఈయన దగ్గర పోవాలో ఆయన దగ్గర పోతా అంటారు. మేము జంగల్లో బతికేటోళ్ళం, మా గురించి వాళ్ళకేం అవసరం, చూసే అవసరం ఏముంది? ఒక్క రోజు అదే ముసా నదికి వచ్చి ఒక్క రోజు నిద్ర చేయమను, మేము అక్కడ మొత్తం కాల్ చేసి వెళ్ళిపోతాం. మేము మేము ఇండియా, మేము ఎక్కడుంటే ఏముంది, మా దేశం ఎక్కడుంటే ఏముంది, మేము ఇండియా, మేము ఇండియాలో బతుకుతున్నాము.
ఇప్పుడు అమ్మ మూసీ నది సుందరీకరణ చేస్తామన్నారు, ఆ టైంలో నన్ను ఎవరైనా అధికారులు వచ్చి మిమ్మల్ని కలిసే ప్రయత్నం చేసిర్రా?
ఎవరు రాలే, ఎవరు రాలే. శంకర్ సారు, ఈ మేడం వచ్చిర్రు, వీళ్ళొక్కటే మాట్లాడతారు, మా దగ్గరికి ఎవరు రాలే. ఓ రాలే, వచ్చి ఇంటి నెంబర్లు వేస్తున్నామని చెప్పి ఆర్బీ అని వేసిపోయారు.
ఏ అధికారులు రాలే.
ఎందుకు గుడిసెలు వెరికేయాలా అంటే లే నెంబర్ వేసిపోతారు.
అంటే మిమ్మల్ని అడుగు అడుగుడు కూడా అడగలే.
ఎందుకు సార్ ఎందుకు సార్ అంటే కొంతమంది పనికి వేరు, కొంతమంది ఉన్నారు పిల్లల తల్లులు. ఎందుకు సార్ ఎందుకు సార్ అంటే ఇల్లు ఇస్తాం, ఇల్లు ఇస్తాం, గుడిసెలు వెరికేయాలని అంటే అట్లా వెక్కుతాం సార్ మేము.
ఎట్లా విక్కుతాము? మమ్మల్ని ఆశ పెట్టనీకా లేకుండా మమ్మల్ని అక్కడ కాలు చేపినీకా?
అంటే మరి ఎక్కడ ఇస్తాం ఇల్లు అనే విషయం కూడా ఏమైనా చెప్పారా?
ఏం చెప్పలేదు సార్. ఇల్లు ఇస్తామని కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ కరెంటు లేని గుడిసెల్లోన ఒక్కొక్క గుడిసెలో ఇద్దరు ముగ్గురు సంసారాలు చేసుకుని కూడా బతుకుతున్నాం మేము సర్దుకొని. ఎందుకంటే మా ఫ్యామిలీ కులం గురించి మతం గురించి పట్టించుకోలేదు సార్ మేము. మేమంతా ఒకటి మనుషుల మేము మాత్రమే గుర్తుంది మాకు.
ఓకే, మీరు చెప్పండి అమ్మా, ప్రభుత్వం వచ్చి మీ దగ్గరికి ఆర్డీఎక్స్ లేచింది కదా ఇంటి మీద, ఏమైనా చెప్పిరా?
ఎవరు రాలేదు సార్ మాకు, ఎవ్వరు రాలేదు. ఇదే కష్టాలు ఇదేనే పడుతున్నాం మేము. మా పిల్లలు మేము ఇలాగే కష్టపడుతున్నాము. మాకు ఇప్పటిదాకేంది నీళ్ళు ఏవి లేవు అసలు. ఉన్నామంటే ఉన్నాం మేము, నిజానికంటే మేము ఉన్న మనుషులం, కానీ మనుషులే అంటున్నారు కానీ వేస్ట్ మేము ఉన్నా కానీ ఎవ్వరు మాకు ఏ హెల్ప్ చేయలేదు, ఎవ్వరు రాలేదు అసలు. చాలా కష్టపడుతున్నాం కానీ ఇన్నిసార్లు ఇక్కడ వచ్చినా కానీ ఎవరు ఏది చేయలేదు. నీళ్ళు వస్తాయన్నారు, ఒక నెల వచ్చిన నీళ్ళు ఇక తర్వాత బంద్ అయిపోయినాయి. నీళ్ళు కూడా రాలేదు అసలు. ఒక నెల వచ్చింది బంద్ అయిపోయింది సార్.
ఇప్పుడు ఎన్నిసార్లు వచ్చిరమ్మా ఇక్కడ ప్రజాభవన్కి?
ఇక్కడికి రెండు సార్లు మూడు సార్లు వచ్చినాం సార్ మేము, మూడు సార్లు వచ్చినాం.
దీనివల్ల ఏమైనా ఉపయోగం ఉన్నదంటారా?
ఏంది లేదు, ఇప్పుడు కూడా ఏం లేదు. కానీ మీకు ఒక చిన్ని ఆశ అవుతుందేమో, ఒకవేళ అవుతుందేమో చూద్దాం, ఏదైతే అయినదని అందరు పనులు మానుకొని కనీసం ఒక వాటర్ అయినా వస్తుందేమో అని ఆశతో ఇలా పోరాడుతున్నాం సార్. పిల్లల తల్లిలు మొత్తం చదువు లేదు, ఏం లేదు,
అక్కడ ఉన్న వాళ్ళంతా ఏం చేసి బతుకుతారు మొత్తం?
చెత్త కాదాలు ఎడతాం మేము. చాలా మంది కచరా బండ్లు ఉన్నాయి, చాలా మంది బేగం బజార్లో కాదాలు ఏరుతాం, కాదాలు ఏరుకొని బతుకుతాం. అక్కడ కిరాయి ఎక్కువ ఉందంటే దేవుని దయ వల్ల వీళ్ళ వల్ల మాకు మూడు వేలు కిరాయి అయితే ఉండేది. అలాగే బతుకున్నాం మేము, కష్టంతో అలాగే బతికినాం. మేము ఒక్క పూట తిని ఒక్క పూట అయినా అలాగే పండుకొని అలాగే చేసినాం. కానీ వీళ్ళ వల్ల ఒక కిరాయి తగ్గింది, ఒక వెయ్యి రూపాయలు తగ్గింది. అయినా పర్లేదని కష్టపడుతూనే ఉన్నాము. ఇక ఏది లేదు సార్, అక్కడే ఉన్నాం, కడుతున్నాము, ఉన్నాం, అక్కడ కట్టల్లా కడుతున్నాం.
కిరాయి కట్టనే కడుతుంటాం. కిరాయి కట్టాలంటది ఆమె ఖచ్చితంగా. వచ్చి కూర్చుంటుంది, ఇంటికి వచ్చి కూర్చుంటుంది. కిరాయి కట్టాలి మాకు ఖచ్చితంగా అంటే కిరాయి కట్టుకొని ఆమె భూమి అంటది.
అంటే ఆమె భూమి అట్నా అది?
మీరు ఏం చేస్తున్నారు, ఊరికి పోయి ఏం చేయమో ఏమన్నా చేసుకోండి మాకేం.
ఏ
ఎన్నేళ్ళ నుంచి ఉంటున్నావు అమ్మ అక్కడ?
మేమా సారు, మా అమ్మ ముప్పై ఐదేళ్ళు సారు.
ముప్పై ఏళ్ళ నుంచి ఉంటున్నావు, భూమి ఆమెదేనా అంటే?
ఆమెదేనా.
ఇంటి పన్ను ఏమైనా కడుతున్నారా మీరు?
ఇంటి పనులు మాకు తెలియదు సార్, తెలియదు.
తెలియదా? ఓకే, మీకు మొత్తానికైతే ఇక్కడ ఉన్నటువంటి మహిళలు అయితే చాలా వరకు అయితే తీవ్రంగా ఆవేదనతో చెప్తున్నారు. మేము ఎన్నిసార్లు కూడా ప్రజాభవన్కి వచ్చినా కూడా ఇక్కడ పట్టించుకున్న పరిస్థితులు లేవు. మాకు సంబంధించిన వాస్తవం ఇక్కడ కొంతమంది మహిళలతో మాట్లాడితే తెలిసిన విషయం ఏంటంటే వాళ్ళకు ఆధార్ కార్డు తోటి ఎలాంటి ఉపయోగం ఉంటుందో కూడా తెలియని పరిస్థితి, వాళ్ళకు ఆరు గ్యారెంటీలు కావచ్చు, ఇతర హామీల గురించి కూడా తెలియనటువంటి పరిస్థితి అయితే ఇక్కడ మనం చూడొచ్చు.